ఎట్లా కాసేస్తున్నాడు.
మీడియా కొద్దిగా సమయం ఆలస్యం ఆలస్యమైనందువల్ల క్షమించగలరని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ యొక్క ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు.
సార్ ఓకేనా?
కొంచెం ఉండండి.
ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిధుల వరద పారిస్తుందని. మేము ఎప్పుడు చెప్పేవాళ్ళం, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగదు, అభివృద్ధి ఊపందుకోదు అని చెప్పేవాళ్ళు. గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా నరేంద్ర మోదీ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం ఎన్నో నిధులు విడుదల చేశారు. అప్పుడు చాలామంది మమ్మల్ని విమర్శించారు కూడా, జగన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, జగన్కు ఆదుకుంటా ఉన్నారు. మేము ఆ రోజు చాలా క్లియర్గా చెప్పాం, ఏమంటే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పరిపాలనని సమర్థిస్తూ మేము ఈ ఈ రకమైన సాయం చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలను చూసి, వాళ్ళ కష్టాలను చూసి వాళ్ళని ఆదుకోవడానికి మాత్రమే సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ మేము నిధులు ఇస్తూ ఉన్నాం అని చాలా స్పష్టంగా చెప్పినాం. ఎన్నికల ముందు చాలా క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పగలిగినాం, డబల్ ఇంజన్ సర్కారు ఉండాల్సిందే, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఉండాల్సిందే, ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం ఉన్నటువంటి కూటమి అధికారంలో ఉంటే సమన్వయంతో ఇక్కడ అభివృద్ధి చేయడం, సంక్షేమం చేయడం సులభమవుతుంది.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన నిధులన్నింటినీ కూడా పక్కదావ పట్టించాడో, వచ్చిన డబ్బులన్నింటినీ కూడా దుర్వినియోగం చేశాడో, ఏ పథకానికి డబ్బులు ఇస్తే దాన్ని ఖర్చు పెట్టకుండా తన నచ్చిన విధంగా రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేశాడో, ఇవన్నీ పోవాలంటే, సరైన దిశలో రాష్ట్రం నడవాలంటే తప్పనిసరిగా డబుల్ ఇంజన్ సర్కారు ఉండాల్సిందే అని మేము ప్రజల ముందుకు ఎన్నికల్లో వెళ్ళాం. ప్రజలు వ్యూహాత్మకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి తీర్పునిచ్చినారు. గతంలో నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే కూటమికి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి బ్రహ్మరథం పట్టినారు. దీనికి సానుకూలంగా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, రాష్ట్రంలో జరిగేటువంటి సంక్షేమానికైనా సరే అభివృద్ధికైనా సరే నిధుల వరద పారిస్తూ ఉన్నాం. ఢిల్లీ నుంచి ప్రతి ఒక్క కార్యక్రమానికి అత్యధికంగా నిధులిచ్చి రాష్ట్రాన్ని ఆదుకుంటా ఉన్నాం, రాష్ట్ర ప్రజలని భరోసా కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిన్ననే మీరు చూశారు, విశాఖ ఉక్కుని కాపాడుకోవడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం పదకొండు వందల నలభై పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల్ని ఈరోజు సమకూర్చింది. ఏదైతే ఉక్కు పరిశ్రమ సామర్థ్యం ఏదైతే ఉందో, ఉత్పత్తి సామర్థ్యం ఏడు పాయింట్ రెండు సున్నా మెట్రిక్ టన్నుల ఐరన్ని మనం ఏదైతే మనం తయారు చేసుకోగలమో, ఇప్పటికీ కేవలం నాలుగు మెట్రిక్ టన్నుల ఉత్పత్తి మాత్రమే జరుగుతూ ఉంది. దాన్ని పూర్తి స్థాయి ఉత్పత్తి చేసుకోవడానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తయారు చేసే అవకాశాన్ని కల్పించినాం. బ్యాంకు లోన్లు తీరుస్తామని చెప్పినాం, అదనంగా అవసరమైతే సాయం చేస్తామని చెప్పినాం. ఇదే సందర్భంలో చాలామంది అడుగుతా ఉన్నారు, గనుల్ని మనం ఏర్పాటు చేయాలి, దీన్ని కూడా పరిశీలిస్తామని చెప్తా ఉన్నాం. కేవలం ఎక్కడో మనం రాయలసీమలో ఉన్నాం, ఎక్కడో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశాఖ ఉక్కుకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుందా? రాయలసీమలతో పాటుగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని గ్రామాలలో అభివృద్ధికి నరేంద్ర మోదీ నిధులు పంపిస్తా ఉన్నాడు. ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి మొదలైంది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మొట్టమొదటిసారి సర్పంచ్ అకౌంట్లో పడి ఈ సందర్భంలో మనం గుర్తు చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో ఆర్థిక సంఘం నిధుల్ని ప్రతి ఆరు నెలలకు ఒకసారి తప్పనిసరిగా వేస్తున్నప్పటికీ కూడా సర్పంచ్ అకౌంట్లో అవి రాత్రికి రాత్రి మాయమైపోయేటివి. కబుర్లు చెప్పేవాళ్ళు, కరెంటు బిల్లు కట్టినామని ఒకసారి, మీరు రావాల్సిన బకాయిలు ఉన్నాయని ఒకసారి, రకరకాలుగా చెప్పి గ్రామాల్లో అభివృద్ధిని కుంటుపడేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మేము వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఏడు నెలల కాలంలో రెండు సార్లు రెండు సార్లు సర్పంచ్ అకౌంట్లోకి నేరుగా డబ్బులేసి మీరే ఖర్చు పెట్టండి అని చెప్పగలిగినాం. మాకు తెలుసు, ఈరోజు సర్పంచులుగా ఉన్నవాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వైసీపీ సర్పంచులే. అయినప్పటికీ కూడా మేము ఏ రోజు ఆలోచన చేయలే, కూటమి ప్రభుత్వం భేషజాలకు పోలే. సర్పంచు వ్యవస్థ ఏదైతే స్థానిక సంస్థలను బలోపేతం చేసేటువంటి ఆలోచన విధానం, దీనికోసం డబ్బులు నేస్తా పోయినాం. ఈరోజు మేము ఆపగలిగేవాళ్ళం. ఏమండి మీరందరూ వైఎస్ఆర్సీ సర్ప సర్పంచులండి, మేము డబ్బులు ఇస్తే మీరు ఖర్చు పెట్టి మీరు దాంట్లో లబ్ధి పొందుతారు, మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవకాశం ఇవ్వకుండా చేస్తామని చెప్పే అవకాశం మాకుండే. అయినప్పటికి కూడా మీరు చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది మంది సర్పంచులు ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. మా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా మాకు ఇది జరగలేదు. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మా అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి, మా గ్రామంలో మొహం ఎత్తు మొహం చెల్లించలేని పరిస్థితి, మొహం ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాం, ఊర్లు వదిలిపోయింటిమి ఇన్ని రోజులు. ఈరోజు మళ్ళీ ఊరికి వచ్చి ధైర్యంగా ఆ కాలువలు తీయగలుగుతా ఉన్నాం, ఆ రోడ్లు వేయగలుగుతా ఉన్నాం, మా మంచినీళ్ళ సమస్య తీర్చగలుగుతా ఉన్నాం, నాలుగు కొళాయిలు వేయగలుగుతా ఉన్నాం అని ఈరోజు సర్పంచులు సంతోషపడతా ఉన్నారు. మున్సిపాలిటీలకు నిధులు ఇచ్చాం. ఈరోజే స్వచ్ఛాంధ్ర కోసం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. గ్రామాల్లో రోడ్లు వేస్తా ఉన్నాం. వచ్చిన ఆరు నెలల్లోనే ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన గుంతల్ని మేమొచ్చి పూడ్చాం. సంక్రాంతికంతా గుంతలు లేని రోడ్లు ఇస్తామన్నాం. ఈరోజు రయ్యి రయ్యమని గుంతలు లేని రోడ్లలో ప్రజలు తిరిగి ఎంత ఆనందపడుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
గౌరవ ఉప ముఖ్యమంత్రి నాయకత్వంలో, శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణాభివృద్ధి కోసం ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని ప్రయత్నం చేస్తాం. జలజీవన్ మిషన్ ద్వారా అయితేనేమి, అమృత్ టూ పథకం ద్వారా అయితేనేమి, ఇంటింటి కొళాయిలిచ్చి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇది కేవలం గ్రామాల్లో మాత్రమే, నియోజకవర్గాల్లో మాత్రమే కాదు. ఒకవైపున మీరు హైవేలు వేస్తూ ఉంటే నాలుగు రోడ్లు ఆరు రోడ్ల హైవేల్లో బ్రహ్మాండంగా వేస్తూ ఉంటే, ఒకవైపున అమరావతి అభివృద్ధి కోసం, అమరావతిలో రాజధాని నిర్మించడం కోసం ప్రత్యేకంగా నిధులు చే అక్కడ అభివృద్ధి చేస్తూ ఉంటే రాష్ట్రం అంతా కూడా పురోగతి చెందుతూ ఉంది. అన్ని పథకాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల రుణం తీర్చుకునే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందన్న విషయాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇది కేవలం ఇప్పటిదాకా ఇచ్చిన నిధులు, ఇప్పటిదాకా ఇచ్చిన డబ్బులు, ఇప్పటిదాకా చేసినటువంటి అభివృద్ధి కేవలం ఆరు నెలల్లో మాత్రం జరిగిందే. ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది. ఊహించుకుంటేనే చాలా ఆనందం వేస్తుంది. రాబోయే నాలుగున్నర సంవత్సరంలో జరిగే అభివృద్ధి ఇంతకు పది రెట్లు ఉండబోతా ఉంది. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందబోతా ఉంది. పరిశ్రమలు రాబోతా ఉన్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, మంచి జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రకమైనటువంటి భరోసా ఇచ్చినటువంటి ప్రధానమంత్రికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇప్పుడు మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, నదుల అనుసంధానం చేస్తామని. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రాజెక్టు తీసుకుని సుమారుగా ఎనభై వేల కోట్ల రూపాయలతో మేము నదుల అనుసంధానం చేసి గోదావరి కృష్ణాలని కలుపుతూ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని ఒక అంచనా తీసుకొచ్చారు. దీని మీద పూర్తి స్థాయి ప్రణాళికలు కూడా రెడీ అవుతా ఉన్నాయి. ఇవి మొదలైతే దానికి అనుసంధానంగా ఈ ఈ ఈ ప్రాజెక్టులో కర్నూలు పార్లమెంటుకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఏవైతే మీరు చెప్తా ఉన్నారో అవి కనెక్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడైతే కనెక్ట్ చేయలేవు అవి. వాటిల్ని తప్పనిసరిగా ప్రాధాన్యత క్రమంలో పెట్టుకుంటారని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చున్నారు. అసెంబ్లీలో చెప్పి ఉన్నారు, ఇక్కడికి వచ్చిన సందర్భంలో కూడా చెప్పి ఉన్నారు. తప్పనిసరిగా మనకు తాగునీరు, సాగునీరు రెండూ ఏర్పాటు చేసేటువంటి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో వాటిల్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తారని నమ్ముతా ఉన్నాను.
అంటే గోదావరి జలాలు ఇక్కడ తీసుకురావడం ద్వారా పశ్చిమ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంటుంది.
లేదు,
ఈ మూడు ప్రాజెక్టులు పూర్తయితేనే ఈ వెనుకబడిన కర్నూలు జిల్లాకి సాగునీరు అందే అవకాశం ఉంటుంది.
ఎస్, వందకు వంద శాతం మీరు చెప్పింది కరెక్టు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ఆ నదుల అనుసంధానం అనే ప్రాజెక్టుకు ఇవి లింకు చేయాలి తప్ప దాంట్లో ఇది ఇన్వాల్వ్ అయ్యలేదు. ఇది ఒక వైపున ఉండిపోయింది, ఒక మూలకు ఉండిపోయినాయి. దీన్ని ఇది ఇది పూర్తి చేసుకుంటే తప్ప మనకు మంచినీళ్ళు వచ్చే అవకాశం లేదు. దీన్ని లింకు చేస్తామని హామీ ఇచ్చినారు, దాన్ని పూర్తి చేస్తారని అనుకుంటాను.
రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా గుండ్రేవును పూర్తి చేస్తాం అన్నారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి టైంలోనే అప్పుడు ఏమో కొన్ని పనులు కూడా మొదలుపెట్టారు. అయితే మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ప్రాధాన్యత క్రమం అంటున్నారు. అంటే ఇంకా ఇంకా కాలయాపన జరుగుతూనే ఉంటుంది అంటారా? పూర్తి చేసే అవకాశం ఉందా?
వందకు వంద శాతం ఇది పూర్తి చేయాలి. పూర్తి చేయడానికి డబ్బులు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఖాళీ అయిపోయి కూర్చుంది. ఖజానా ఖాళీగా ఉన్న సందర్భంలో మనం ప్రస్తుతానికి ప్రయత్నాలు మాత్రమే చేయగలం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో కొంత సంపద సృష్టించబడితే, ఒక సంవత్సరం రెండేళ్ళు కొంత సంపద సృష్టించబడితే దాని ద్వారా ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా, ప్రతి పార్లమెంట్లో కూడా చిన్న చిన్న ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. అంతెందుకండి, మనకు బాగా గుర్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ హామీతో అధికారంలోకి వచ్చినాడు? జలయజ్ఞం అని చేస్తాను, జలయజ్ఞంతో అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాను, అందరికీ మంచినీళ్ళు ఇస్తాను, అందరికీ సాగునీళ్ళు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఐదేళ్లు పరిపాలన చేసినాడు. ఐదేళ్ళలో ఏ ఒక్క ప్రాజెక్టుకైనా సరే కర్నూలు పార్లమెంటు కానీ, లేదా రాయలసీమలో కానీ, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక తట్టెడ మట్టి కూడా వేయలే. అట్లాగే ఐదేళ్ళు గడిపేసి పోయినాడు. ఆ పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఉండదు కాక ఉండదు. ఏవైతే అంచనాలు ఉన్నాయో మనకందరికీ కూడా, ఎందుకంటే అత్యధిక ప్రాధాన్యత సాగునీటి ప్రాజెక్టులకి ఇవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే చేస్తున్నారో ఇది సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలమనే నమ్మకం నాకుంది.
ఉక్కు పరిశ్రమ ప్రైవేటైజ్ అవుతుందా అవ్వదా సార్?
మేము గత ఐదు సంవత్సరాలు నేను ఎన్నోసార్లు డిబేట్లలో కూర్చున్నప్పుడు కూడా అడిగేవాళ్ళు, ఉక్కు పరిశ్రమ ప్రైవేటైజ్ అయిపోతుంది, మీరు ఆపలేకపోతున్నారు, కేంద్రం అసలు దీన్ని పట్టించుకోవట్లేదు, అన్యాయం చేస్తూ ఉంది, అది ఇదని. అప్పుడు కూడా పలుసార్లు చెప్పినాను నేను. నేనే వ్యక్తిగతంగా గత రెండు సంవత్సరాలుగా చెప్తాను, కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానము ప్రైవేటైజేషన్ కాదు.
రాష్ట్ర వ్యా- దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాయిలా పడ్డటువంటి పరిశ్రమలని లిక్విడేట్ చేసేటువంటి పాలసీలో భాగంగా ఇలా మాట్లాడుతూ ఉన్నాము. మేము ఎప్పటికప్పుడు కేంద్రానికి తగిన విధంగా స- సూచనలు ఇస్తా ఉన్నాం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము అని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్ అంతా కూడా గత ప్రభుత్వంలో సరైన సరిగ్గా సమాధానం చెప్పలేకపోవడం, సరైన విధంగా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపలేకపోవడం, అక్కడే ఫెయిల్యూర్. ఈరోజు నేను చాలా స్పష్టంగా చెప్తాను, ఉ- విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటైజేషన్ లేదు, ఆ ప్రతిపాదనలు లేవు, అది చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఆ దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఈరోజు కట్టుబడి ఉన్నాము.
రెండు వేల పంతొమ్మిదిలోన మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు బీజేపీ తరఫున వాల్మీకుల్ని ఎస్టీ హోదాలో చేరుస్తామని ప్రధానమంత్రి సాక్షిగా ఆ రోజు ఎస్టీబీసీ కాలేజీలో మీరు ప్రధానమంత్రి దృష్టి కూడా ఇష్యూ తీసుకొచ్చారు. ఇప్పుడు దరిదాపులో మీరు ఎమ్మెల్యే అయ్యారు. అలాగే మాదాసి కురుబను కూడా ఎస్సీ జాబితాలో చేరుస్తామని ఒక ప్రచారం చేశారు.
నేను నేను మూడు
అయితే ఇంతవరకు ఏ విధంగా కార్యాచరణ మొదలుపెట్టారు?
నేను మూడు ప్రతిపాదనలు చాలా ఆ రోజుకు ఈ రోజుకు కూడా కట్టుబడి ఉన్నా. ఈ మా దీనికోసం నిరంతరం ప్రయత్నం చేస్తాము. మొట్టమొదటిది, అత్యంత వెనుకబడినటువంటి వాల్మీకులని ప్రాంతీయ విభేదాలు తొలగించి ఎస్టీలుగా మార్చడం. ఎందుకంటే దేశవ్యాప్తంగా వాల్మీకులు ఎస్సీ ఎస్టీలుగా ఉంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉత్తరాంధ్రలో ఎస్టీలుగా ఉంటే, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకుల్ని మాత్రమే బీసీలుగా ఉంచి తీవ్ర అన్యాయం చేసినారు. వీళ్ళని మిగతా ప్రాంతాలతో కలుపుతూ ఎస్టీలుగా మార్చండి. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు ఎస్టీలుగానే ఉన్నారు, పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు కూడా ఎస్టీలుగానే ఉన్నారు. యాభై ఏడు తర్వాత అకారణంగా వీళ్ళని బీసీలుగా మార్చినారు. సో ఈ పని తప్పనిసరిగా చేయాల్సింది. అలాగే కురబలు ఎవరైతే మాదాసి కురవలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎస్సీ సర్టిఫికెట్లు తప్పనిసరిగా ఇవ్వాలి అనే రెండవ ప్రతిపాదన. ఎందుకంటే దే పక్క రాష్ట్రాల్లో కూడా మాదాసి కురవలకందరికీ ఎస్సీ సర్టిఫికెట్లు ఉంటే ఇక్కడ మాత్రం నాన్చుడు విధానం సరైంది కాదు అని చెప్పాను. మూడవది, ఎస్సీ వర్గీకరణ గురించి చాలా స్పష్టంగా ఆ రోజు నుంచే నేను మాట్లాడినాను. ఎస్సీ వర్గీకరణ తప్పనిసరిగా జరిగి తీరాల్సిందే అని. ఈ మూడు కోరికల్ని ఎక్కడ వీలైతే అక్కడ నేను చెబుతూ వచ్చినాను. ప్రధానమంత్రి గారికి చెప్పాను, ప్రజల సాక్షిగా చెప్పినాను, ఎంతో ఎన్నో సందర్భాల్లో పార్టీకి చెప్పినాను. అన్ని రకాల చర్చల్లో కూడా ఇది ఉంది. వీటిలో ఒకటే పూర్తయింది, ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. ఇక రెండు కోరికలు తీరాల్సిన అవసరం ఉంది, తీర్చాల్సిన అవసరం కూడా ఉంది. తప్పనిసరిగా ఈ ప్రతిపాదనల్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం శాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
ఎస్సీ వర్గీకరణ కూడా ఏపీలో ఎక్కడ
కమిటీ ఇప్పుడే వేశారు. కమిటీ ఇప్పటికే చర్చలు మొదలుపెట్టింది. ఏ విధంగా దీన్ని ఎస్సీ వర్గీకరణని సెటిల్ చేయాలని తప్పనిసరిగా అది అయిపోయినట్టే. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
రెండు రెండు ప్రశ్నలు. తిరుపతి లడ్డూ విషయంలో మీరు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు. అదే తిరుపతిలో దాదాపు ఆరు మంది ఏడు మంది చనిపోయినారు తొక్కిసలాటలో. అక్కడ జరిగినటువంటి ప్రాణ నష్టం గురించి, వైఫల్యం గురించి మీరు మాట్లాడలేదు. అక్కడ కూడా చనిపోయింది హిందువులే. ఒక లడ్డు విషయంలో ఇంత హంగామా సృష్టించి చనిపోయినటువంటి వాళ్ళ గురించి మాట్లాడకపోవడం పైన
రెండు అంశాలు మీరు చెప్తా ఉన్నారు. ఒకటి, తిరుమల లడ్డూలో కో జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి నెయ్యి కలిపి అవశేషాల గురించి బయటపడ్డాం, అది చాలా తీవ్రమైంది. రెండవది మీరు చెప్పేది అక్కడ తొక్కిసలాట జరిగి టోకన్లు ఇచ్చే సమయంలో తొక్కిసలాట జరిగి ఆరు మంది చనిపోయినారని చెప్పడం. రెండు అంశాలని చూస్తే తిరుపతి ప్రసాదంలో నెయ్యి కలప కల్తీ నెయ్యి కలపడం అనేది ఇంటెన్షనల్, కావాలని అవినీతి చేస్తూ కుట్రపూరితంగా చేసింది అది. రెండవ అంశం ఏదైతే తొక్కిసలాటలో ఆరు మంది చనిపోవడం అన్నది పూర్తిగా యాక్సిడెంటల్. అది దాన్ని దీన్ని ఒకటిగా చూడాల్సిన పని లేదు. ఒకటి కావాలనే హిందుత్వం మీద జరిగిన దాడి, రెండవది అనుకోని సంఘటన. రెండింటినీ ఒకటిగా దయచేసి చూడొద్దండి. దాన్ని మేము ఖండించినాం, దీన్ని కూడా ఖండించినాం. కానీ రెండింటి పరిస్థితులు వేరు, రెండింటినీ ఒకటిగా ఒకగాటి కట్టాల్సిన పని లేదు.
అన్న, ఇప్పటికే లోకే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. టీడీపీ నుంచి లోకేష్ చేయాలంటున్నారు. బీజేపీ నుంచి కూడా ఏమో కోరుతారు.
<laughs> పార్టీలో అంటే కూటమిలో కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకత్వాన్ని వహిస్తుంది చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన నిర్ణయాలను బట్టి ఎవరు మంత్రులుగా ఉండాలా, ఎవరు ఉప ఉప ముఖ్యమంత్రులుగా ఉండాలని నిర్ణయం ఉంటుంది తప్ప ఇది నా పరిధిలో మనం మాట్లాడే అంశాలు కాదు. ఇది పైన పార్టీ పెద్దలు ఎవరన్నా మాట్లాడుతున్నారేమో కూడా నాకు తెలియదు. ఇది నా పరిధిలో అంశం కాదు కాబట్టి దీనికి సమాధానం
అంటే మీ పార్టీ తరఫున ఏమి ఉండరా అనేది మూడు పార్టీలు కూటమిలో భాగం.
అటువంటివి నా దృష్టికి రాలేదు.
రాష్ట్ర అధ్యక్షుల హోదాలో ఉన్నారు నిజమే.
<laughs> అది పార్టీ పెద్దలను అడగాలి. <laughs>